కార్యక్రమాల్లో భాగంగా గురజాల
కొంచెం
ఏం కాదు, ఉన్నానే ఉన్నాలే.
రైతు సంఘం మరియు గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మరియు పెద్దల ఆశీస్సులతో ముప్పై రెండవ జాతీయ స్థాయి ఒంగోలు జాతర శుభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు నాలుగు పళ్ళ విభాగంతో ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా పూర్తవుతాయి. ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో పది జతలకు ఇప్పటి వరకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ పది జతల రైతు సోదరుల యొక్క డ్రా తీస్తున్నారండి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో.
ఒకవేళ ఎవరైనా వస్తే ముందు కట్టుకుంటారు.
డ్రా తదుపరి ఎవరైనా వస్తే వారు ముందు కట్టుకోవడానికి కమిటీ వారి నిర్ణయం. సమయం పదిహేను నిమిషములు. టీం ఏడుగురు, నాలుగు చర్నాకోలను ఉపయోగించాలి. చర్నాకోలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. కర్రతో తప్పనిసరిగా క్రమశిక్షణ పాటించాలి. కర్రతో కొడతాం కానీ తోకలు పట్టుకోవటం కానీ చేయకూడదు. అదేవిధంగా అటు అటువైపున ఇటువైపు ఉన్నటువంటి సైడ్ లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. అటువైపు ఇటువైపు సైడ్ లైన్ ఉన్నటువంటి సైడ్ లైన్ని బండ ఎంత మాత్రం బయటికి వెళ్ళినా కానీ కొలతలు తగ్గించబడతాయి. పూర్తిగా వెళ్ళాలి కదా, సగం వెళ్ళింది కదా అని అదేం ఉండదు. మొత్తం ఎంత వెళ్ళినా కానీ కొలతను తగ్గించడం జరుగుతుంది. డ్రా తీస్తున్నామండి. పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. ముందు
ముందుకు రా.
మీకు భోజన టోకెన్స్ కూడా ఇక్కడ అందజేస్తారండి, వెంటనే తీసుకోవాలి. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు. నాలుగవ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి.
టికెట్స్
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసిలీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
మేనస దీప మేనసేన చిట్టి దీప
కృష్ణారుద్ర ఆరవ జతగా పోటీకి రావాలి.
ఎనిమిదో.
Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఐదవ జతగా పోటీకి రావాలి.
టోకెన్స్ అయ్యా.
శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాలస్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
మణికంఠ.
కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం.
రమ్మను.
కృష్ణుడు, అర్జునుడు.
ఏమంటాడు ఉండు మామ అన్నాడు మరి అంటాం. ఏంది
రాని.
కేఎంకే బుల్స్ స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. కృష్ణుడు, అర్జునుడు.
భోజనం టోకెన్స్
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి.
పది చూస్తారు తినలేదంగా.
తొమ్మిది.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
అయిగో టోకెన్స్ తీసుకోయ్యా.
ఎనిమిది ఒకటి
యేసుప్రభ ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, తాత హర్షవర్ధన్ నాథ్ గారు, రా నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా.
ఫస్ట్ కాడి
ఫస్ట్ కాడి రెడీగా ఉండండి.
టోకెన్స్ రెడీ చేసుకోండి. ఇదిగోయ్యా.
ఎనిమిది ఎనిమిది ఎనిమిదే కాకుండా
రెడీ చేసుకో పోనీ.
శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఒకటే ఎనిమిది లాస్ట్.
ఎనిమిది ఆఖరు.
ఎనిమిది ఎనిమిది ఉంటుంది, ఎనిమిది ఉంటుంది.
మూడు.
మూడు అయ్యా బాబు.
మూడా?
దాంట్లో మిగిలింది మూడే.
మూడేగా.
భోజనం టోకెన్స్ తీసుకోండి. మూడు భోజనం టోకెన్స్ తీసుకోండి.
మూడో జతగా పోటీకి రావాలి.
భోజనం టోకెన్స్ ఇక్కడే భోజనం ఇక్కడికే వస్తుంది, ఇక్కడికి వస్తుంది.
మొత్తం పది జతలకు నాలుగు పళ్ళ విభాగంలో డ్రా తీయడం జరిగింది కమిటీ వారి ఆధ్వర్యంలో. మొట్టమొదటి జతగా యేసుప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, తాత హర్షవర్ధన్ నాథ్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారు పోటీ పదకొండు గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి.
పదకొండు గంటలకు ప్రవేశపెట్టబడుతుంది.
రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ జతగా శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు. ఐదవ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. ఆరవ జతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని కంబైండ్ కృష్ణ రుద్ర కృష్ణారుద్ర. ఏడవ జతగా పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేలచెరువు, విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి. పదవ జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి వేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. మొత్తం పది జతలు. ఈ పది జతలతో మన ఈ కార్యక్రమాలు ఐదు రోజుల నుంచి కూడా నిర్వహించినటువంటి ఈ ప్రదర్శనలు మొత్తం కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు దాతల చేతుల మీదుగా పెద్దల సమక్షంలో బహుమతులు బహుకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా గురజాల రైతు సంఘం మరియు గ్రామ పెద్దలంతా కూడా ఆహ్వానిస్తున్నారు.